Audio Jungle. Audio Jungle.
Hi hello welcome back to my channel అండి. ఇవాళ వీడియో వచ్చేసి మనం సింపుల్గా కుక్కర్లోనే ఎగ్ బిర్యానీ అయితే చేసేద్దాము. చాలా సింపుల్ అండి, చాలా బాగుంటుంది బిర్యానీ కూడా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో స్టార్ట్ చేసే ముందు నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ టు my channel. ముందుగా అయితే గుడ్లు అయితే ఉడకబెట్టుకుందామండి. మనము గుడ్లు ఉడకపెట్టుకునేటప్పుడు చూసుకోవాలండి. మనము వాటర్ వేసి గుడ్లు వేసినప్పుడు అవి లోపలికి వెళ్ళిపోయి ఉడికితే పర్వాలేదు, పైకి తేలాయి అంటే అవి స్పాయిల్ అయినట్టండి. చూసుకొని మనమైతే గుడ్లు అయితే ఉడకబెట్టుకోవాలి. అలాగే మనం ఇప్పుడైతే మనము బిర్యానీకి కావాల్సినవి అయితే చూద్దామండి. ఇలా ఒక రెండు మీడియం సైజు టమాటా, రెండు మీడియం సైజు ఉల్లిపాయ, అలాగే రెండు పచ్చిమిర్చి అండి. వీటిని మనమైతే కట్ చేసి పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడైతే వీటిని కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఆనియన్ అయితే మనము ఫ్రై చేసుకోవాలండి. ఇలా ముందుగా స్టవ్ వెలిగించి అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని మనం అందులో ఆనియన్ అయితే ఫ్రై చేసుకోవాలి. మనకి బ్రౌన్గా వచ్చేంత వరకు వాటిని ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. మనకి ఆల్మోస్ట్ గుడ్లు అయితే ఉడికిపోయాయి. మనకి ఇలా ఆనియన్స్ ఫ్రై చేసుకొని వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. సో ఈ విధంగా మనకి కొద్దిగా ఇంకొంచెం బ్రౌన్ వచ్చేంత వరకు మనము ఆనియన్స్ని అయితే ఫ్రై చేసుకుందాము. సో గుడ్లు అయితే ఉడికిపోయాయి. ఇప్పుడు తీసి పొట్టు తీసి పక్కన పెట్టుకుంటాను. ఇప్పుడు ముందుగా మనము స్టవ్ వెలిగించుకొని కుక్కర్ అయితే ఆన్ చేసుకుందామండి. ఇప్పుడు అందులో సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. కొంచెం బిర్యానీ కంటే ఎక్కువే పడుతుందండి ఆయిల్. ఒక మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని రెండు టేబుల్ స్పూన్ల గీ కూడా వేసుకున్నాను. ఇప్పుడైతే మనము మసాలా దినుసులు చూసేద్దామండి. ఇలా రెండు బిర్యానీ ఆకులు, స్టార్ అనాస పువ్వు, మరాఠీ మగ్గ, అలాగే కొద్దిగా చెక్క, లవంగము, అలాగే షాజీరా, ఎలాచి రెండు. సో వీటిని అన్నింటినీ ఇప్పుడు మనము ఆయిల్ హీట్ ఎక్కాక అందులో వేసి ఫ్రై చేసుకోవాలండి.
ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాని అయితే అందులో వేసి బాగా ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు మనము ఫ్రై చేసుకున్నాం కదా ఆనియన్, అవైతే వేసేసి కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే పచ్చిమిర్చి అండి, రెండు పచ్చిమిర్చి కట్ చేసుకున్నాం కదా, వాటిని వేసేసి ఫ్రై చేసుకున్నాక అందులో ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. బాగా మనకి పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడైతే కొద్దిగా పుదీనా అలాగే కొత్తిమీర వేసి బాగా ఫ్రై చేసుకుందాము. ఇలా అన్నీ బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మసాలా పౌడర్ అయితే వేసుకుందామండి. ఇక్కడ నేను గరం మసాలా, అలాగే బిర్యానీ మసాలా, అలాగే చికెన్ మసాలా ఒక్కొక్క టేబుల్ స్పూన్ వరకు తీసుకున్నాను. ఇప్పుడు అన్నీ బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనము గుడ్లు ఉడకపెట్టుకున్నాం కదండి, వాటిని అయితే ఇలా ఘాట్లు పెట్టుకొని మనము గుడ్లునైతే అందులో వేసుకోవాలి. మనం ఇలా ఘాట్లు పెట్టుకున్నందువలన వాటికి మసాలా అంతా బాగా పట్టి మనకి గుడ్డు అనేది టేస్టీగా ఉంటుంది. సో ఇప్పుడైతే ముందుగా బియ్యం కడిగి పెట్టుకున్నాను కదా, వీటిలో మనము ఒక కప్పు బాస్మతి రైస్ కూడా వేసానండి. నార్మల్ రైస్ రెండు కప్పులు, అలాగే ఒక కప్పు బాస్మతి రైసు, మూడు కప్పుల వరకు బియ్యం అయితే వేసుకున్నాను నేను. సో ఒక కప్పుకి రెండు కప్పుల నీళ్లు పోసుకొని మనము బాగా కలుపుకోవాలి. మనం ఇప్పుడే టేస్ట్ అయితే చూసుకోవాలండి. మనకి ఏదైనా ఉప్పు కారం ఏమైనా తక్కువ ఉంది అనుకుంటే చూసుకొని మనము యాడ్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఉప్పు యాడ్ చేసుకుందాము. రెండు టేబుల్ స్పూన్ల ఉప్పు వేసుకున్నానండి. ఇప్పుడంతా బాగా మిక్స్ చేసుకొని మనమైతే రెండు విజిల్ వరకు పెడితే సరిపోతుందండి. మనము ఎగ్ బిర్యానీ ఎప్పుడు రైతాతో తింటే చాలా టేస్టీగా ఉంటుంది. రైతా చేసుకోవడం నేను ఆల్రెడీ మీకు ఒకసారి చూపించానండి, చాలా బాగుంటుంది రైతా అయితే. సో మనం ఇప్పుడైతే ఒక రెండు విజిల్లు అయిన తర్వాత మన బిర్యానీ ఎలా ఉందో చూసేద్దామా. సో చూసారా అండి, ఎమ్మీ ఎగ్ బిర్యానీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి అండి, చాలా బాగుంటుంది బిర్యానీ అయితే. చూసారా, వేడివేడిగా మన కుక్కర్లో ఈజీగా ఎగ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడైతే మనము సర్వ్ చేసుకోవడమే. ఇలా మనము సర్వ్ చేసుకొని ఎగ్ బిర్యానీ తినేయచ్చు, చాలా బాగుంటుందండి. సో వీడియో అయితే మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు లైక్ చేశారంటే ఈ వీడియో ఇంకొకరికి కూడా రీచ్ అవుతుందండి. అలాగే నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ టు my channel. ఇలాంటి మరిన్ని మంచి రెసిపీస్ కావాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే మీకైతే నేను చేసే ప్రతి ఒక్క వీడియో కూడా మీకైతే రీచ్ అవుతుంది. Thanks for watching అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.